ఇప్పుడు మీకు ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఆల్రెడీ వచ్చినా కానీ సమ్ ఫ్యామిలీ ప్రయారిటీ కోసం మీరు ప్రాజెక్ట్స్ ఆపుకున్నారు. బట్ ముందు ముందు లైక్ అంటే 15 డేస్ ఒకవేళ కన్నడలో మీకు వచ్చింది అనుకోండి ఆఫర్, కన్నడలో అయితే యాక్సెప్ట్ చేసేస్తారా?
అది కూడా కొంచెం డౌటే, చూడాలి.
<laughs>
అంటే నా వైఫ్ తను ఫ్రీ ఉంటే నేను చేస్తాను, తను బిజీ ఉంటే నేను చేయను.
సో రఘుగా
నేను లేదా తను ఇద్దరిలో ఒకరు పాపతో ఉండాలి. అట్లీస్ట్ ఆ కొన్ని రోజులు తనతో ఉంటే తనకు కూడా లైక్ ఆ మిస్సింగ్ ఫీల్ అవ్వదు, అందుకోసం.
అండ్ ఇప్పుడు మీరు ప్రెసెంట్ ఓన్లీ సీరియల్స్ అయినా లేకపోతే ముందు ముందు మూవీస్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయా?
తెలీదు, నేను లైక్ అంటే పెద్దగా ప్లాన్ అయితే నేను చేయలేదు, ఎక్కడికి వెళ్ళలేదు.
ఆడిషన్స్? No auditions?
కన్నడలో ఉన్నప్పుడైతే కొన్ని ఆఫర్స్లు వచ్చాయి, చేశాను. సుదీప్ సార్తో అండ్ నిఖిల్తో అందరితో చేశాను. పెద్దగా నేను సినిమా చేయాలి చేయాలి అని ఇప్పటి వరకు నాకు అనిపించలేదు.
ఓకే. ఎవరు మీ ఫేవరెట్ హీరో ఎవరు కన్నడ?
పునీత్ రాజ్ కుమార్.
ఎవరైనా అదే చెప్తారు కదా, ఆల్వేస్ పునీత్ సార్.
నాకు ఇప్పుడు కాదు, 2002 నుంచి ఆయన ఫేవరెట్.
అప్పు.
అప్పు Appu yeah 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 స్కూల్ బంక్ కొట్టి మరీ వెళ్ళేవాడిని సినిమాలు చూడడానికి.
అప్పు నుంచి మీరు అప్పటి నుంచి అప్పు అప్పటి నుంచి.
And so it's a loss, but it's okay.
But ఆ ఫీల్ లేదు కదా, లైక్ అంటే
ఆ చార్మ్ లేదు ఇండస్ట్రీలో.
యా, అంటే నో నేను అనేది ఆ చార్మ్ గురించి పక్కన పెడితే ఆయన లేరు అన్న ఫీల్ కూడా రావట్లే.
లేదు లేదు, రావట్లేదు.
ఎందుకంటే ఆయన గురించి మాట్లాడినా కానీ వెంటనే ఫేస్ లో ఒక రకమైన స్మైల్ మనకి ఆయన ఫేస్ గుర్తొచ్చేసి వచ్చేస్తుంది.
అవునవునవును,
Like such a nice human being.
Yes
మంచి అంటే లైక్ హీరో అంటే he's not real life hero, he's real life hero కూడా కదా.
ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడైనా కలిసారా?
ఓ చాలా సార్లు.
చాలా సార్లు కలిసారు. ఏంటి మీ ఇద్దరికి మధ్యన ఏదైనా ఒక చిన్న క్యూట్ మూమెంట్ ఏదైనా ఉందా?
ఆహా, ప్రతి బర్త్డేకి వాళ్ళ ఇంటికి వెళ్తాను, విష్ చేస్తాను, ఫోటో దిగుతాను, వస్తాను. సో చాలా సార్లు కలిశాను. లైక్ ఆయన సినిమాలో కూడా చేశాను, కానీ ఆ టైంలో ఆయన లేరు. ఆ జేమ్స్ అనే లాస్ట్ సినిమా ఏదైతే ఉంది, సో ఆయన చనిపోయిన తర్వాత ఆయనకి ఎంట్రీ బిల్డప్ డైలాగ్స్ ఉంటుంది కదా, అది నేనే చెప్తాను.
జేమ్స్.
అప్పుడు ఆయనది ఎంట్రీ షార్ట్స్ పడుతూ ఉంటుంది.
ఓ.
సో నేను ఎప్పటి నుంచో అనుకున్నాను యాక్చువల్లీ సినిమా అట్లీస్ట్ ఒక్కసారి పునీత్ సార్తో చేయాలని అనుకున్నాను, కానీ ఆయన సినిమాలో అయితే చేశాను ఫైనల్గా.
ఎలా అంటే మీరు అంటే లైక్ ఎప్పుడైనా మాట్లాడితే ఏం మాట్లాడారు? బర్త్డే అప్పుడు వెళ్ళినప్పుడు ఎలా మాట్లాడేవారు పోనీ?
అడిగేవాళ్ళు లైక్ ఎలా జరుగుతుంది సీరియల్, బాగా జరుగుతుందా అది ఇది అడిగేవాళ్ళు. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు అంటే చాలా క్యాజువల్ గానే మాట్లాడేవాళ్ళు.
నేనైతే ఎప్పుడు బెంగళూరు రాలేదు, కానీ చాలా మంది చెప్తూ ఉంటారు ప్రతి స్ట్రీట్ లో కూడా సార్ ఫొటోస్ అవి ఉంటాయంట, నిజమేనా?
100% 100% ఉంటుంది.
ఓకే.
ఆల్ ఓవర్ కర్ణాటక ఉంటుంది.
All over Karnataka.
అందరికీ కలిపి అంటే లైక్ ఫస్ట్ హీరో అంటే I mean ఇప్పుడు తమిళ్కి వెళ్తే who is your favourite hero అంటే ఆల్వేస్ రజనీ సార్ అని చెప్పేసి చెప్తారు. సో కన్నడ ఇండస్ట్రీకి వచ్చినప్పుడు చాలా మంది ఆల్వేస్ పునీత్ సార్ అని చెప్తారు కదా?
అవును, Puneeth Rajkumar sir everybody's favourite,
Puneeth Raj Kumar everybody's favourite as a not అంటే హీరోగానే కాదు, యాజ్ ఏ హ్యూమన్ గా కూడా ఆయన అంటే చాలా ఇష్టం కదా.
human గా కూడా. ఎస్ ఎస్ ఎస్, ఆయనలో ఎవరు రాలేదు, ముందుకు వస్తారో లేదో నాకు తెలియదు, కన్నడలో ఎస్పెషల్లీ.
అండ్ <laughs> మీ ఫేవరెట్ హీరోయిన్ ఎవరు? మీ వైఫా?
నాకు యాక్చువల్లీ హీరోయిన్ పెద్దగా నేను అంత లైక్ నా ఫేవరెట్ అని ఎవరు లేరు,
అదే చెప్తా. మీ ఫేవరెట్ క్రష్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా హీరోయిన్,
ఎవరు లేరు, నిజంగా ఎవరు లేరు,
అలా ఎలాగా?
నిజంగా ఎవరు లేరు. యాక్చువల్లీ ఇక్కడైతే లైక్ కాజల్ అగర్వాల్ ఆమె నచ్చేది because of Darling movie, because నాకు ప్రభాస్ అంటే చాలా ఇష్టం. సో ఆ మూవీలో చాలా నచ్చింది తను.
తెలుగు హీరోస్ లో మీకు ప్రభాస్ అంటే చాలా ఇష్టమా?
ప్రభాస్,
ఓకే, కన్నడ పునీత్ సార్ తర్వాత మీకు ప్రభాస్ గారు ఇష్టం చాలా.
పునీత్ సార్, ప్రభాస్.
అండ్ ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు, అండ్ మీకు ప్రతి ఆర్టిస్ట్ కి కొన్ని క్రేవింగ్స్ ఉంటాయి, ఒక మంచి రోల్ చేయాలి ఇన్ కేస్ అంటే నేను ఫ్యూచర్ లో చేస్తే అని చెప్పి, మీ ఫేవరెట్ డ్రీమ్ రోల్ ఏంటి?
సీరియల్లో అయితే డ్రీమ్ రోల్ అని ఏముండవు. సినిమా చేస్తే ఒక మంచి కంటెంట్ ఓరియంటెడ్ సినిమా చేయాలని, like performance oriented, only commercial కాకుండా పర్ఫార్మెన్స్కి స్కోప్ ఉండే ఒక సినిమా చేయాలని ఉంది.
okay.
చూద్దాం.
అండ్ ఇక్కడ సెట్ కి వచ్చిన తర్వాత ఈ సీరియల్ సెట్ లో Chiranjeevi Lakshmi Sowbhagyavathi సెట్ లో who is your favourite?
Gautami
Gautami. <laughs> అందుకే రాగానే ఫస్ట్ గౌతమి గారి గురించి అడిగాను.
నా బెస్ట్ ఫ్రెండ్ తనే, ఫస్ట్ ప్లేస్ తనకే.
మీరు ఫస్ట్ ప్లేస్ తనకి. సో గౌతమి గారు కాకుండా?
గౌతమి గారు కాకుండా సిద్ధు, శ్వేత వీళ్ళందరూ ఉన్నారు.
ఓకే.
మనది నలుగురు గ్యాంగ్ ఉంది, నేను, గౌతమి, సిద్ధు, శ్వేత. సో ఎక్కడికి వెళ్ళినా మేము నలుగురు ఉంటాం. అప్పుడప్పుడు సూర్య వస్తాడు, ప్రతిభ వస్తుంది. సో వెళ్తూ ఉంటాం బయటికి.
అండ్ లంచ్ జనరల్ గా మీరే కుకింగ్ చేసుకొని తెచ్చుకుంటారంట, నిజమేనా?
ముందు తెచ్చుకునేవాడిని, ఈ షెడ్యూల్ ఒక 2-3 షెడ్యూల్స్ నుంచి అవ్వట్లేదు. బ్రేక్ఫాస్ట్ అయితే నేనే తీసుకొస్తా, లైక్ సలాడ్స్ కానీ ఏదైనా డయట్ ఫుడ్.
ఓకే. జనరల్ గా ఎలా ఉంటుంది మీ ఫుడ్ హ్యాబిట్స్? ఏం తింటారు మీరు మార్నింగ్?
మార్నింగ్ తింటే ఆమ్లెట్స్, 2 డబుల్ ఆమ్లెట్స్, లేదంటే వెజిటబుల్ సలాడ్, దాంతోపాటు ఆమ్లెట్ కానీ పన్నీర్ కానీ ఏదైనా మిక్స్ చేసుకుంటా. తర్వాత ఆఫ్టర్నూన్ చపాతీ, కొంచెం rice, evening protein bar or protein shake, night మళ్ళీ లైట్ ఏదైనా ఆమ్లెట్స్ కానీ ఏమైనా అంతే.
ఓకే. సో లంచ్ కి అన్ను బ్రేక్ఫాస్ట్ కి మధ్యలో బ్రంచ్ ఏమి ఉండదా? ఇంకా ఏముండదు.
ఏముండదు, నేను
ఎలా మరి ఎనర్జీ పరిగెడుతూ ఉండాలి కదా మీరు ఇక్కడ.
అలవాటు అయిపోయింది, అంటే బాడీ దానికి అలవాటు అయిపోయింది, లైక్ ఆ ఫుడ్ హ్యాబిట్స్కి.
ఓకే, దాంతో పాటు వర్కౌట్స్ అంతా చేయాలి.
వర్కౌట్స్ అవ్వట్లేదు ఇప్పుడు, ముందైతే చేసేవాడిని, ఇప్పుడు ప్రస్తుతానికైతే అవ్వట్లేదు. మళ్ళీ స్టార్ట్ చేయాలి, తెలీదు, చెప్తూనే ఉన్నాను స్టార్ట్ చేయాలని, ఎప్పుడు చేస్తానో తెలీదు.
ఓకే, ఎప్పటికవుతుందో తెలియదు. కానీ కష్టం కదా ఒక హీరోగా ఒక ఫిజిక్ మెయింటైన్ చేయాలి అంటే, డైట్ కంట్రోల్లో ఉండాలి.
చాలా కష్టం.
అక్కడ ఎదురుగా బిర్యానీ, మీరు నాన్ వెజిటేరియనా తింటారా?
ఓ
హైదరాబాద్ బిర్యానీ ఫేవరెటా మీకు?
ఓ ఎస్,
ఎన్ని రోజులకి ఒకసారి తింటారు?
<laughs> ఈ మధ్యన అయితే షెడ్యూల్లో 2 టైమ్స్ అయిపోతుంది. లైక్ అంటే వీక్లీ 2 టైమ్స్.
వీక్లీ 2 టైమ్స్ తింటారా?
ఈ మధ్యన.
ఓకే.
అంటే తిరుగుడు ఎక్కువైపోయింది ఇప్పుడు ఈ మధ్యన అందరితో. సో బయటికి వెళ్తే బిర్యానీ, నాన్ వెజ్ అదే.
ఎందుకంటే మీరందరూ ఫుల్ ఫిట్నెస్ ఫ్రీక్స్ ఉంటారు కదా, సో మీరు బిర్యానీ వీక్లీ 2 టైమ్స్ అంటే చాలా పెద్ద విషయమే అది.
లేదు, ఆ 2 టైమ్స్ తిన్నా వేరే డేస్ లో క్యాలరీస్ కట్ చేసేస్తే అది బ్యాలెన్స్ అయిపోతుంది.
ఓకే. అండ్.